కిరీటం ముంబైకి చెందినటువంటి సౌరభ్ గారు, ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త, ఆయన అమ్మవారికి మహాభక్తుడు. అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏదైనా చేయిస్తామంటే అప్పుడు మేము మన ఖండవల్లి పివిఎస్ఎన్ రాజు గారు అమ్మవారికి ఏం చేస్తే చెప్తే చేయిస్తారండి అంటే అప్పుడు మేము చెప్పామంటే అమ్మవారికి ఎప్పటి నుంచో వజ్రాల కిరీటం అనుకుంటున్నాం, ఆ వజ్రాల కిరీటం అమ్మవారి సూర్యకుమారి గారు వజ్రాల కిరీటం తయారు చేయించడం జరిగింది. ఈ సంవత్సరం భక్తులందరికీ కూడా ఈ వజ్రాల కిరీటంతో అమ్మవారి దర్శనం ఇవ్వడం అనేది చాలా యోగం. ఇది అందరికీ కూడా శుభంగా ఉంటుంది. అలాగే సూర్యచంద్రులు సీఎం రాజేష్ గారు ప్రత్యేకించి సూర్యచంద్రుని అమ్మవారికి వజ్రాలతోటి తయారు చేయించడం జరిగింది. యోగం అందరికీ కూడా బాగుండాలండి.
గురువు గారు, ఇవి ఎప్పుడు అమ్మవారికి ఎప్పుడు అలంకరిస్తారు?
ఈరోజు చిన్న ప్రక్షాళన కార్యక్రమం ఉంది. ఈ ప్రక్షాళన కార్యక్రమం అయిపోయిన తర్వాత అమ్మవారికి రేపు గాయత్రీదేవి నుంచి అమ్మవారి అలంకరణ
అయితే చూడొచ్చు, ఇక్కడ మీరు అమ్మవారికి వజ్రాలతో పొదిగినటువంటి అమ్మవారి కిరీటం కనిపిస్తుంది. అలాగే అమ్మవారికి ముక్కెర, అంటే అమ్మవారికి ముక్కెర ఎంతో ఇష్టం అంటారు, అలాంటిది అమ్మవారికి ముక్కెర, అలాగే సూర్య చంద్రులని కూడా సమర్పించారు. గురుగారు వీటిని ఏమంటారు? అమ్మవారికి అలంకరించడం జరుగుతుంది. ఆ అలంకరణలో వచ్చేటటువంటి భక్తులందరూ కూడా ఆ తల్లిని చూసి కూడా అమ్మవారిని సందర్శించుకోవచ్చు అని అయితే మాత్రం గుడి యొక్క వైదిక కమిటీ సభ్యులు మన శంకర్ శాండిల్య గారు చెప్తున్నారు.
నువ్వు ఒక నిమిషం ఆగబ్బా, అది తీసావు నీకు మళ్ళీ అది ఎవరికి, అది ఎవరికి నన్ను తీస్తున్నావు కదా నువ్వు. ఒక నిమిషం అయిపోయింది చాలు, రెండు షార్ట్ తీసుకొని
అలాగే ముంబై నుంచి వచ్చి అమ్మవారికి మొక్కుకొని ఈ దసరా ఎంత ఖరీదు ఉంటుంది గురువు గారు?
దాదాపు ఇది 2.5 కోట్ల పైన ఉందని చెప్పారు వాళ్ళు.
కొత్తలో మాట్లాడు
కాబట్టి మొత్తం అన్ని కలిపితే 4 కోట్ల పైన ఉంటుంది అది.
వస్తుంది.
ఎందుకంటే సూర్యచంద్రులు కూడా వజ్రాలే, అలాగే ముక్కు, అలాగే అమ్మవారికి ముక్కెర, ఈ మూడు కూడా రాజు కిరీటాలు ఉంటాయి.
ఫోటో తీసుకున్నాడు కదా, ఎవరు తీసుకున్నాడు లైవ్ అంత అయిపోయిందా? మీరు ఫొటోస్ ఏం డబ్బులు నాకు అర్థం కాదు.
మొట్టమొదట మనకి రాయబాటి సాంబశివరావు గారు ఇచ్చారు 1981లో.
అసలు మానేస్తే అసలు ఇచ్చేస్తుంది తప్ప ఏమైనా ఉందా మీరు చేసే పనులు?
తర్వాత ఎంతోమంది కిరీటాలు ఇచ్చారు. కానీ ఈ వజ్రాల కిరీటం అనేది మాత్రం ఎంతో విశేషమైంది అమ్మవారికి. ఇదంతా నిజంగా ఆయన ఎంతో భక్తితోటి అమ్మవారికి వజ్రాల కిరీటం రావడం, అందులో ఈ సంవత్సరం అమ్మవారిని వజ్రాల కిరీటం అమ్మవారి.
సమర్పించినటువంటి కిరీటం ఇక్కడే ఉంది, మీరు చూడొచ్చు.
వీడియో నీట్గా తీ వీడియో.
అమ్మవారికి సమర్పించినటువంటి కిరీటం అసలు ఎవరు సమర్పించారు, దాతలు ఎక్కడి నుంచి వచ్చి సమర్పించారు, అసలు ఇది ఎంత ఖరీదు చేస్తుందని మనతో మాట్లాడడానికి గుడి యొక్క వైదిక కమిటీ సభ్యులు మనతో శంకర్
తీసా వీడియో తీసా, సూపర్ వచ్చింది.
అదేవిధంగా అమ్మవారి.